హాయ్, హలో, నమస్తే. నేను మీ పద్దు Kittu. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నేను లాంగ్ లెంత్ వీడియోస్ అప్లోడ్ చేసి చాలా డేస్ అయితే అయిపోతుంది. డేస్ కాదు, యాక్చువల్లీ మంత్స్ అనే చెప్పుకోవచ్చు. సో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను, చూసేయండి. ఆషాఢం ఆషాఢం అనగానే మనకు గుర్తొచ్చేది గోరింటాకు. మా అపార్ట్మెంట్ ఫస్ట్ వ్లాగ్ అనమాట. మా అపార్ట్మెంట్లో ఆడపిల్లలు ఎక్కువ ఉండడం వల్ల అందరూ చక్కగా ఒక చోట గ్యాదర్ అయ్యి గోరింటాకు పెట్టుకుందామని అనుకున్నాం. సో గోరింటాకు కోసం అమ్మమ్మ గారు మార్నింగ్ లేచి గోరింటాకుని కోయడం స్టార్ట్ చేశారు. దాంతోపాటు ఈ చిట్టి తల్లి తన చిట్టి చిట్టి చేతులతో తను కూడా హెల్ప్ చేసింది. అండ్ నేను ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, గోరింటాకులో ఏమేమి వేస్తే బాగా పండుతుంది అన్నది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, కంటెంట్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే మేము గోరింటాకు చిన్నపిల్లలతో అయితే స్టార్ట్ చేసామండి. మెయిన్ వాళ్ళే కదా, మనం ఎంత శ్రద్ధగా పెట్టామో వాళ్ళు అంత శ్రద్ధగా ఉంచుకోవాలి కదా. కాబట్టి ఫస్ట్ వీళ్ళకి ఫినిష్ అయిపోయి డ్రై అయిపోయిన తర్వాత ఇయర్ వైజ్ వచ్చాము. ఫస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ వాళ్ళకి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్, ఆ తర్వాత వాళ్ళది కూడా అయిపోయిన తర్వాత లాస్ట్లో మదర్స్ అందరం గోరింటాకు పెట్టుకున్నాము. ఈ రోజుల్లో మనకి చాలా వరకు ఆర్టిఫిషియల్ కోన్స్ అండ్ మెహందీస్ వచ్చేసాయి. అలా కోన్స్ పెట్టుకుని ఆరోగ్యం పాడు చేసుకునే కన్నా ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే అయ్యింది. చక్కగా గోరింటాకుని గ్రైండ్ చేసుకుని చేతులకు పెట్టుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఆరోగ్యపరంగా కూడా లేడీస్కి చాలా మంచిది గోరింటాకు పెట్టుకోవడం. మన పురాణాలు, మన సాంప్రదాయాలు ప్రకారం ప్రతిదానికి ఒక చరిత్ర అయితే ఉంటుంది. అలానే ఈ గోరింటాకు వెనకాల కూడా ఒక చరిత్ర దాగి ఉంది. అసలు ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ప్రయోజనాలు ఏంటి, అసలు ఈ గోరింటాకు ఎలా ఆవిర్భవించింది అనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను, వినండి. గోరింటాకు అసలు పేరు గౌరీ ఇంటి ఆకు. గౌరీ ఇంటి ఆకు అంటారు. గౌరీదేవి బాల్యంలో స్నేహితులతో ఆటలాడే సమయాన రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేల మీద తాకగానే ఒక మొక్క పుడుతుంది. చూసిన ఈ వింతను గౌరీదేవి స్నేహితులు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదయ్యి, నేను సాక్షాత్తు పార్వతీదేవి రుద్రాంక్షతో జన్మించాను, నా వల్ల లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు గౌరీదేవి చిన్నతనపు చేతులతో ఆ చెట్టు ఆకులను కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రగా అవుతాయి. అయ్యో, బిడ్డ చెయ్యి కందిపోయింది అనే లోపే పార్వతీదేవి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా కనిపిస్తుంది అంటుంది.
పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది. రజస్వల సమయాన్న ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీ గర్భాశయ దోషాలు తొలగిస్తుంది. అతివృష్టం తొలగించిన స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణన వలన చేతులకి కాళ్ళకి అందాన్ని ఇచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. ఇదే ఈ చెట్టు జన్మకి ఉన్న సార్థకత అని పలకగా గౌరీతో సహా అందరూ చెట్టు ఆకుల పసరతో చేతులు కాళ్ళు అందంగా తీర్చిదిద్దుకుంటూ ఉంటారు. ఆ సమయంలో కుంకుమకి సందేహం వస్తుంది. నుదుటున కూడా ఈ ఆకు వల్ల బొట్టు దిద్దుకుంటారేమో, నా గొప్పతనము తగ్గుతుందేమో అని ఆలోచనలో పడుతుంది. అప్పుడు గోరింటాకు నుదుటన పండదు అని అభయం ఇస్తారు. ఇదేనండి మన పురాణాల్లో గోరింటాకు వెనకాల ఉన్న చరిత్ర. గోరింటాకు చేతులకి అలంకారంగానే కాకుండా గోరింటాకు వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయండి. దానివల్ల స్త్రీలకి గర్భాశయ దోషాలు కానీ లేదా బాడీ టెంపరేచర్ లెవెల్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన బాడీలో హీట్ అనేది రెడ్యూస్ అవుతుంది. గోరింటాకు అంటే ఇష్టపడని వారు ఎవరూ ఉండరు. ఏ ఫంక్షన్ అయినా గోరింటాకు లేనిదే ఫంక్షన్ ఉంటుందా చెప్పండి? ఇందాక చెప్పిన కథలానే ఇంకొక చిన్న కథ కూడా ఉంది, వివరిస్తాను వినండి. రాముడు సీతాదేవిని రావణుడి నుంచి విడిపించుకున్న తరువాత ఒకానొక రోజున సీతాదేవి రాముడితో, నేను అశోకవనంలో ఉన్నంతకాలం నా కష్టాలను గోరింటాకు చెట్టుతో చెప్పుకున్నానని, ఆ చెట్టుకి ఏమన్నా చెయ్యాలని గోరింటాకు చెట్టుని నీకు ఏదైనా కోరిక ఉంటే కోరుకో అని అడిగిందట. అప్పుడు గోరింటాకు చెట్టు నాకు ఎలాంటి కోరికలు లేవు అని, ప్రస్తుతం నీ మోము ఎలా సంతోషంతో కలకలలాడుతుందో సీతమ్మలాగానే లోకంలోని మహిళలందరూ సంతోషంగా ఉండాలని, ఆనందంగా నన్ను అలంకరించుకోవాలని కోరుకుందట. నిస్వార్థమైన ఆకాంక్ష ఉన్న గోరింటాకు చెట్టుకి ఏదైనా ఒక వరం ఇవ్వాలని సీతాదేవి ఎవరైతే గోరింటాకు చెట్టుని ప్రార్థిస్తారో, వారి చేతుల్లో గోరింటాకు పెట్టుకుంటారో వారికి సకల సంపదలు సుఖ సంతోషాలు చేకూరుతాయి, వారి జీవితం సంతోషకరంగా ఉంటుంది అని చెబుతుంది. అందుకే ఇప్పటి వరకు ఉత్తరాదిన వివాహానికి ముందు మెహందీ ఫంక్షన్ అట్టహాసంగా జరుగుతుంది. ఇందుకు కారణం శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులు. సో మీరు గోరింటాకు యొక్క అద్భుతమైన కథని విన్నారు కదండి. అలానే మీరు కూడా వీలైనంత వరకు గోరింటాకుని ఆకులు తీసుకొని రుబ్బి పెట్టుకోవడానికే ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to my channel.